ఓకేనా? జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. ఈరోజు స్వామివారికి ధనుర్మాస సందర్భంగా స్వామివారి ఆలయంలో విశేషంగా తీర్థబిందె తీసుకురావడం, స్వామివారికి అభిషేకం నిర్వహించడం, అర్చనాది కైంకర్యాలు పూర్తి చేయడం, విశేషంగా నిత్యహోమం, వెంకటేశ్వర సహిత ఐశ్వర్య లక్ష్మీ హోమం జరపబడింది. తదనంతరం తిరుప్పావై ప్రబంధం జరపబడింది. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ, స్వామివారిని ఈరోజు ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి విశేషంగా స్వామివారి భక్తులు దర్శించుకున్నారు. ఓం నమో వెంకటేశాయ.